యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని పరివార్ బిర్యానీ సెంటర్లో ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్ పేలడంతో సుమారు 4 లక్షల రూపాయల మేరకు నష్టం జరిగింది. హోటల్లో వంటలు చేస్తున్న సమయంలో గ్యాస్ ఇప్పుతుండగా లీక్ అయింది. వెంటనే అందరూ బయటకు రావడంతో ఈ ప్రమాదంలో స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పారు. నష్టం విలువ సుమారు 4 లక్షలు ఉంటుందని అంచనా వేశారు. ప్రజలు వేసవిలో సేఫ్టీ సూచనలు పాటించాలని వివరించారు.
ఈరోజు పరివార్ బిర్యానీ హౌస్లో అగ్ని ప్రమాదం గ్యాస్ లీకేజీ వల్ల అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. వెంటనే వాళ్ళు లోకల్ ఆలేరు ఫైర్ స్టేషన్కి సమాధానం అందించడం జరిగింది. వాటర్ టెండర్తో పాటు సిబ్బంది అందరం కలిసి హుటాహుటిన సంఘటనా స్థలానికి రావడం జరిగింది. ఇక్కడ లోపల గ్యాస్ లీకేజ్ వల్ల ప్రమాదం జరిగినట్టు అంచనా వేశాము. 2 ల్యాక్స్ వరకు నష్టం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. దాన్ని ఇంకా అంచనా వేయాల్సి ఉంది. దాని బిల్డింగ్ కూడా 2 ల్యాక్స్ వరకు నష్టం జరిగిందని చెప్తున్నారు, క్రాక్స్ వచ్చినాయని. దాన్ని కూడా పరిశీలించాల్సి ఉంది. ఈ ఎండాకాలం అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. గ్యాస్ కానీ లీకేజ్ కానీ ఎలాంటి జరగకుండా సిలిండర్లు వాడాలి. CO2 extinguisher కానీ, డీసీపీ ఎక్స్టింగ్విషర్ కానీ, ఫోమ్ ఎక్స్టింగ్విషర్ కానీ అన్ని దగ్గర అందుబాటులో పెట్టుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మరియు హోటల్ వాళ్ళు, రెసిడెన్సీ వాళ్ళు కిరాయికి ఇచ్చేటప్పుడు కూడా చూసుకొని వెంటిలేషన్ ఉండాలి బిల్డింగు, మరియు ఎలక్ట్రిషియన్ సరిగ్గా ఉండాలి. గ్యాస్ లీకేజ్ కాకుండా ప్రమాదాలు చూసుకోవాలిగా ఆలయ అగ్నిమాపక కేంద్రము కోరుతున్నారు.